ఇంత డివైడ్ చేసి ఉంచారనమాట నార్త్ ఈస్ట్లో. డివైడ్ చేయటము, కొద్దిగా మీ టవల్ వేసుకునే విధానము నా టవల్ వేసుకునే విధానంలో తేడా ఉంటే నువ్వు వేరు నేను వేరు, కంప్లీట్లీ డివైడ్ చేసి ఒకరిని ఒకరు కలవకుండా ఉండేలా చేయటం అనేది ఈశాన్య రాష్ట్రాల్లో క్రైస్తవం యొక్క సక్సెస్కి ప్రధాన కారణము. రెండవది, కొద్దిపాటి కాంటాక్ట్ ఏదైతే మిగతా సమాజంతో ఉండేదో ఆ కాంటాక్ట్ని పూర్తిగా పోయేలా చేశారు. ఉదాహరణకి అస్సాం చరిత్రలో మనం గనక చూసినట్టయితే అస్సాములో నాగాలను అస్సామియా ప్రజలు మామా అని పిలిచేవాడు, మామా అని. ఎందుకంటే ఒక రాజుగారు తన సొంత తమ్ముడు దాడి చేసినప్పుడు, సొంత కుటుంబీకులు దాడి చేసినప్పుడు ఆయన నాగాల్యాండ్కి వెళ్ళి నాగాల్యాండ్లో ఉన్నటువంటి అడవుల్లో ఆశ్రయం పొందుతాడు. ఆయన తరువాత మళ్ళీ రాజై అయిన తరువాత తనను కాపాడినటువంటి నాగాలను వీళ్ళందరూ మా మామయ్యలు, మా బాబాయిలు అని చెప్పేసేసి